శ్రీమాత్రే నమః. గురుభక్తి. గురువు అనగానే అందరూ మనకు ఒక ఒక శ్లోకం చెప్తుంటారు. అదేంటంటే మొట్టమొదటి శ్లోకం గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అయితే ఈ శ్లోకం అసలు ఏ సందర్భంలోది, ఎవరు రాశారు, ఇలాంటి సందేహాలు మనకు వస్తూ ఉంటాయి. అయితే మరి ఈ శ్లోకంలో ఒక అత్యంత ఆసక్తికరమైనటువంటి కథ ఒకటి ఉంది. ఈ కథ ఇంతకుముందు మీకు తెలిసినప్పటికీ కూడా ఒక్కసారి దయచేసి వినండి. తెలియని వాళ్ళైతే ఇంకా శ్రద్ధగా వింటారు. కొన్నాళ్ల క్రితం క్రితం గురు గురుకులాలు ఉండేవి, మనందరికీ తెలుసు. అలా ఒక ఒకసారి గురుకుల ఆశ్రమంలో ఒక గురువుగారు ఉండేవారు. ఆయన ఆయన పేరు వేదధర్ముడు. ఆయన సర్వశాస్త్రాల్లోనూ కూడా, జ్యోతిష్ శాస్త్రంలో కానీ ఇక అన్ని శాస్త్రాల్లోనూ కూడా ఆయన మంచి దిట్ట అనమాట అండి. ఈయన ఎందరో పిల్లల్ని చేరదీశాడు. ఆయన వద్దే ఉంచుకొని వాళ్ళందరూ కూడా ఆశ్రయం కల్పించి భోజనం పెట్టి ఆయనకు వచ్చిన విద్యలన్నీ కూడా ఆయన నిస్వార్థంగా వాళ్ళందరికీ కూడా బోధిస్తూ ఉండేవారు. ఇలా ఉండగా ఆయన దగ్గర కౌత్సుడు అనే పేరు గల ఒక శిష్యుడు చాలా గురుభక్తితో ఉంటూ విద్యను అభ్యసిస్తున్నాడు. తను కూడా జ్యోతిషశాస్త్రంలో పట్టు సాధించాడు. చదువు అయిపోయిన తర్వాత శిష్యులందరికీ కూడా మనం గ్రాడ్యుయేషన్ అయిన తర్వాత ఎలా అయితే స్నాతక సభ అని ఎలా ఉంటుందో, మనకి పట్టాలు తీసుకోవడం, పట్టాలు ఇవ్వడం లాంటిది ఎలా ఉంటుందో, అలాగే గురువుని ఆ శిక్షణ ముగిసిన తర్వాత ఆశ్రమాన్ని వీళ్ళు, ఈ పిల్లలంతా కూడా ఆశ్రమాన్ని వదిలి తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళిపోయి తర్వాత గృహస్థాశ్రమంలో స్థిరపడడం కోసం వెళ్ళేవారు. అలా కూడా అలా అదేవిధంగా కౌత్సుడు కూడా విద్య పూర్తి చేసేసిన తర్వాత ఒకసారి గురువుగారు ఇక చివరికి వచ్చేసింది ఇతని విద్య, ఇక వెళ్ళిపోవచ్చు, వాళ్ళ తల్లిదండ్రులు వచ్చి తీసుకెళ్ళిపోతారు. వచ్చి ఆ టైంలో ఏదో పని మీద ఊరు వెళుతూ ఆశ్రమానికి సంబంధించినటువంటి బాధ్యతలన్నీ కూడా కౌత్సునికి అప్పగించి ఆయన వేరే ఊరు వేరే పని మీద వెళ్ళారు. ఆయన తిరిగి వచ్చేసరికి ఆయన లేనటువంటి లోటు లేకుండా అన్నీ కూడా యథావిధిగా జరుగుతుండడం చూసి ఎంతో సంతృప్తితో ఆనందంగా ఉంటారు, ఆనందిస్తారు గురువుగారు. శభాషరా బాబు అంటారనమాట. ఇదిలా ఉండగా స్నాతక సభ ఏ రోజైతే జరుగుతుందో ఆ రోజు వచ్చేసింది. అంతా కూడా గురువుగారితో తమకున్న అనుబంధాన్ని చెప్పుకుని ఆయన వద్ద ఆశీర్వచనాలు తీసుకుని వాళ్ళ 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 తల్లిదండ్రులతో కలిసి వాళ్ళ వాళ్ళ ఊళ్ళకు వెళ్ళిపోయారు. ఈ కౌత్సుడు మాత్రం ఏమీ మాట్లాడలేదు. తల్లిదండ్రులు బతిమాలారు, వచ్చే నువ్వు అని చెప్పి. కానీ కౌత్సుడు మాత్రం వాళ్ళతో వెళ్ళడానికి ఇష్టపడలేదు. ఇక చేసేది లేక తన తల్లిదండ్రులు కూడా వాళ్ళిద్దరూ వెళ్ళిపోతారు. గురువుగారి దగ్గరే అతను ఉండిపోతాడు.
తర్వాత రోజు గురువుగారు ఇతన్ని పిలిచి, ఎందుకు వెళ్ళలేదు నువ్వు, కారణం ఏమిటని అడుగుతారు. అప్పుడు కౌత్సుడు బోరున విలపిస్తూ, అయ్యా గురువుగారు, మీరు పొరుగురు వెళ్ళినప్పుడు మీరు నేర్పినటువంటి జ్యోతిష విద్యతోటి మీ జాతకం అంతా చూశాను. ఇంకొక పదిహేను రోజుల్లో మీకు దారుణమైనటువంటి కుష్ఠరోగం రాబోతోందని మీ గ్రహస్థితిని బట్టి నాకు అర్థమైంది. మీరు నాకు చదువు నేర్పించారు, తిండి పెట్టారు. ఇలాంటి పరిస్థితుల్లో మిమ్మల్ని మీకు కష్టం వచ్చిన కాలంలో వదిలిపెట్టి నాకు వెళ్ళబుద్ధి అవటం లేదు. కాబట్టి మీతోటే ఉండి మీకు సేవలు చేసి మీరు ఆరోగ్యవంతులు అయిన తర్వాతే వెళతాను, అప్పటిదాకా మిమ్మల్ని వదిలి వెళ్ళనన్నాడు. అది విన్న గురువుగారు ఆశ్చర్యం, ఆనందం, దుఃఖం అన్నిటికీ కలగలిపినటువంటి ఒక అనుభూతితో ఆనంద భాష్పాలు రాలుస్తారు. కౌత్సుడు మాత్రం ఈయనకి ఆ వ్యాధి రాకుండా ఏం చేయాలని ఆలోచిస్తూ గురువుగారితోటి ఏవో జపాలు చేయించాడు, పూజలు చేయించాడు, యాగాలు చేయించాడు. తద్వారా మీకు రోగం రాదు కదా అని ఆనందం అనేటటువంటి ఆశతో ఉన్నాడు. దాని గురువుగారు ఏమన్నారంటే, ప్రారబ్ధం భోగతో నశ్యేత్ అన్నట్లుగా ప్రారబ్ధం అన్నది ఎప్పుడైనా అనుభవించాల్సిందే నాయన, కనుక ఇప్పుడు అనుభవించి నేను విముక్తుడిని అవుతున్నాను అని ఆనందంతో ఉన్నాను, కనుక నువ్వు బాధపడకు అని ఓదార్చాడు శిష్యుణ్ణి. అప్పుడు గురువుగారి మాటను కాదనలేక, కాశీలో పాపం చేసినా పుణ్యం చేసినా రెట్టింపు ఫలం వస్తుందంటారు కాబట్టి మనం కాశీ వెళ్ళి అక్కడ పుణ్యకార్యాలు చేద్దాం, తద్వారా మీరు త్వరగా కోలుకుంటారన్నాడు. సరే అనుకుని ఇద్దరు కూడా కాశీకి వెళ్ళారు. కాశీ వెళ్ళిన తర్వాత అక్కడ విద్యాదానం చేయటము, శివపంచాక్షరి జపాన్ని మరి జపం చేయటము, చేతనంతలో ఇతరులకు సహాయ సహకారాలు చేయటం, ఇలా ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా మొదలుపెట్టాడు కౌత్సుడు. మిట్ట మధ్యాహ్నం వేళ కాళ్ళకి చెప్పులు లేకుండా జోలు పట్టుకొని, అంటే భిక్ష చేసి దాని ద్వారా వచ్చేటటువంటి ఆహారం తీసుకుని తన గురువుగారికి పెట్టి గురువుగారు తిన్న తర్వాత తను తినేవాడు. ఒక్కోసారి గురువుగారు ఆయన తినేవారు కాదు, తనని తిననిచ్చేవారు కాదు. ఆ రోగం యొక్క ఇబ్బందితోటి ఆయన అన్నాన్ని విసిరేసేవాడు. చీటికి మాటికి కౌత్సుడిని కొట్టడం, తిట్టడం చేసి చేదరించుకుంటూ ఉండేవారు. అయినా కూడా ఎక్కడ విసుక్కోకుండా గురువుగారికి వ్యాధి ముదిరి మరింత బాధపెడుతోంది కాబోలు, పల్లెత్తు మాట అనటువంటి ఈయన ఇలా ప్రవర్తిస్తున్నారు అని అనుకుంటూ అలా ఆయన దగ్గరే ఉండి సేవలు చేస్తూ ఉన్నాడు కౌత్సుడు. కౌత్సుడు గురుభక్తిని గమనిస్తున్నారు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు. వాళ్ళలో వాళ్ళు ఒక పందెం వేసుకున్నారు. మన ముగ్గురిలో ఎవరు కౌత్సుడిని గురువుగారి వద్ద నుండి పంపుతారో వారే మనలో గొప్పవారు అని పందెం వేసుకున్నారు. అయితే ఇక్కడ మనం గమనించాల్సిన ముఖ్య విషయం, గురువుగారిని ఇబ్బంది పెట్టి ఆనందించడం దేవుళ్ళ లక్ష్యం కాదు. కౌత్సుడు భగవంతుడు పెట్టే పరీక్షలు ఆ స్థాయికి చేరుకున్నాడని సరే అనుకున్నట్టుగా ముందుగానే బ్రహ్మగారు వచ్చారు. మారువేషంలో వచ్చి, నువ్వు కాశీ వచ్చినప్పటి నుండి చూస్తున్నాను, ఎందుకు ఆయన దగ్గర అన్ని మాటలు పడుతూ ఉంటావు? నేను పెద్దవాడిని చెప్తున్నాను, నా మాట విని వేరే గురువుని చూసుకుని వెళ్ళిపో అంటాడు.
దానికి కౌత్సుడు అన్నాడు, గురువుని అది ఇటువంటి పరిస్థితుల్లో బాధపడుతున్న మా గురువును వదిలేయమని చెప్తున్న మీరు పెద్దవారు ఎలా అవుతారు? మీరు మా గురువుగారి పరిస్థితుల్లో ఉంటే శిష్యుడు వదిలి వెళ్ళిపోవాలని అనుకుంటారా అన్నాడు. ఆ మాట అనేసరికి బ్రహ్మ బ్రహ్మగారికి నోట మాట రాక వెళ్ళిపోతాడు. తర్వాత విష్ణుమూర్తి వచ్చి మారువేషంలో వచ్చారు. రోగంతో ఉన్న గురువుగారికి సేవ చేస్తున్నందుకు నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను, కానీ చేసిన మేలు మరిచే కృతజ్ఞుడు నీ గురువు, అతనికి ఎందుకయ్యా సేవ చేస్తావు, ఆయన్ని వదిలి వెళ్ళిపో అన్నాడు. దానికి కౌత్సుడు అన్నాడు, కృతజ్ఞత అన్నది ఏదైనా ఉంటే ఇటువంటి సమయంలో వదిలి వెళ్ళిపోతే నాదే అవుతుంది, కానీ నన్ను చేరదీసి భోజనం పెట్టి నా నుంచి ఏమీ ఆశించకుండా తన విద్వత్తునంతా ధారపోసిన ఆయనది కాదు అనేసరికి విష్ణుమూర్తి కూడా వెనుతిరుగుతాడు. ఇక ఈశ్వరుడు మారువేషంలో వెళ్ళి, మానవ సేవే మాధవ సేవ అన్నమాట వాస్తవమే, కానీ ఇలా చీత్కారాలు పొందుతూ తను తినటం మానేయటమే కాకుండా నువ్వు తినే వీలు కూడా లేకుండా అన్నం నేలపాలు చేయడం తప్పు కదా. నువ్వు దూరమైతేనే నీ విలువ తెలిసి వస్తుంది, కానీ కొన్నాళ్ళు దూరంగా ఉండు అన్నాడు విష్ణు అన్నాడు పరమేశ్వరుడు. దానికి కౌత్సుడు సాష్టాంగపడి, తిండి లేక బాధపడే నాకు తిండి పెట్టడమే ఎక్కువ, పైగా జీవితమంతా తిండిని పొందగల వీలునిచ్చే విలువైన విద్యను నాకు ధారపోసిన గురువు మా గురువుగారు. కొన్ని సంవత్సరాల పాటు ఉచితంగా భోజనం పెట్టి వృద్ధి చేసిన ఆయనకి కొన్ని రోజులు నన్ను ఉపవసించేలా చేసే హక్కు ఉంది. కనుక మహానుభావ, వీలైతే నాకు సాయం చేయండి. మీ ముందు ఇంకో ఇద్దరు వచ్చారు, మీరు ఇక్కడే కాపలా ఉండి ఇలాంటి అనవసరమైన నీతులు మరి ఎవరు చెప్పకుండా చేయండి చాలంటాడు. అంతే, ఆ ముగ్గురు ఇతని గురుభక్తికి మెచ్చి, కౌత్స, మేము త్రిమూర్తులం, నీ గురుభక్తికి మెచ్చాం, మేము పెట్టిన పరీక్షలో నువ్వే నెగ్గావు, నీ అపారమైన గురుభక్తిని చాటుకున్నావు, నీకు మోక్షాన్ని ప్రసాదిస్తాము అన్నారు. దానికి ఆనందించిన కౌత్సుడు కౌత్సుడు మీ దర్శన భాగ్యం నా అదృష్టం, మీ గురించి నాకు చెప్పింది మా గురువుగారే, ఇప్పుడు మీ దర్శన భాగ్యం కలిగించింది కూడా ఆ గురువుగారే, కనుక నాకు నా గురువే బ్రహ్మ, గురువే విష్ణువు, గురువే మహేశ్వరుడు, మీ ముగ్గురిని సృష్టించిన ఆ పరబ్రహ్మ ఎవరైతే ఉన్నారో ఆయన కూడా నా గురువే. అందువలన నాకు మోక్షానికి అర్హత వచ్చిందంటే నాకు ఈయన నేర్పించి ఇంతలా తీర్చిదిద్దిన మా గురువుగారికి కూడా అర్హత ఉన్నట్టే కదా, కనుక ఆయనకే ఇవ్వండి అంటాడు. ఇటువంటి గురుభక్తి ఉన్నందుకు శిష్యుణ్ణి, అటువంటి గొప్ప శిష్యుణ్ణి తయారు చేసినందుకు గురువుని ఇద్దరినీ మెచ్చిన త్రిమూర్తులు ఇరువురికి మోక్షాన్ని ప్రస ప్రసాదించారు. ఇటువంటి కథలు విన్నప్పుడు, చదివినప్పుడు కూడా స్ఫూర్తిదాయకంగా అనిపిస్తాయి. ఏ పనైనా పూర్తి చేయడానికి అత్యంత ముఖ్యం, అతి ముఖ్యం, ముఖ్యం అని మూడు కారణాలు ఉంటాయట. ఉదాహరణకి అన్నం వండాలనుకోండి, అత్యంత ముఖ్యమైనది బియ్యం, అతి ముఖ్యమైనవి నీళ్లు, మంట, పాత్ర మొదలగునవి. ముఖ్యమైనది వండే విధానం తెలియటం. అదేవిధంగా ఉద్యోగం సంపాదించి సుఖంగా జీవిస్తున్నారంటే గురువులు నేర్పించిన విద్య అత్యంత ముఖ్యమైనది. అతి ముఖ్యమైనవి మన శ్రద్ధ, క్రమశిక్షణ మొదలైనవి. గురువులు నేర్పిన చదువులు బుద్ధికి పట్టేలా చేయగల బుద్ధినిచ్చినటువంటి తల్లిదండ్రులు ముఖ్యమైన వారు. అందుకనే మాతృదేవోభవ, పితృదేవోభవ తర్వాత ప్రాముఖ్యతనే ఆచార్యదేవోభవ అంటూ గురువుకి ఆ స్థానం ఇచ్చారు. ఇటువంటి జ్ఞానం మనకు అలవడిన నాడు నా కృషి వల్లనే నాకు ఉద్యోగం వచ్చింది, నా కృషి వలన నేను ఇది సాధించానన్న అహంకారం ఉండదు. మనం మరీ అంత కౌత్సుడంతగా లేకపోయినా అసలంటూ గురుభక్తిని పెంచుకుని గురువులను గౌరవించాలని ఆశిస్తూ గురువులందరికీ నా గురువులందరికీ పాదాభివందనములతో అంకితం. స్వస్తి.